Hello మామ, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం ఎక్కడ వచ్చినామంటే మన పలమనేరులోని ముసలిమడుగు అనే గ్రామానికి అయితే వచ్చినాము. ఇక్కడ ఎందుకు వచ్చినామంటే నేను నైట్ టైం అయితే కుప్పం టు పలమనేరు వస్తుంటే అక్కడ ఎలిఫెంట్స్ అయితే లారీలో వేసుకోరావడం చూసినాను. ఇంకా ఎలిఫెంట్స్ ఎక్కడ వెళ్తుంది ఏం డీటెయిల్స్ని కనుక్కొని ఇక్కడైతే వచ్చినాను మామ. ఇక్కడ ముసలిమడుగు అనే గ్రామంలో చూసేయండి, క్లైమేట్ సండే కాబట్టి కొద్దిగా వాతావరణం కొద్దిగా చల్లగా ఉండింది. ఇంకా ఎలిఫెంట్స్ దగ్గర రావడానికి ఒక బ్రదర్ని అయితే నేను డీటెయిల్స్ అడుక్కొని వచ్చినాను. ఈ బ్రదర్ ఎవరంటే ఇక్కడ ఎలిఫెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చే అతను అయితే నాకు కొద్దిగా పరిచయం అయితే అయినాడు. ఈ బ్రదర్ని అయితే మనము వీడియోలో అయితే చూపిపోతున్నాము. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి మామ. ఎవరన్నా మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ చూస్తుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్గా చెప్తాను మీకైతే నేను. ఇలా దూరం నుంచి చూస్తుంటే నాకు కొద్దిగా చాలా ఆనందంగా ఉండింది. ఇంకా దగ్గర వెళ్తే ఇంకా చాలా ఆనందం వేస్తుంది కాబట్టి ఇంకా ఇక్కడి నుంచే నేను పరుగులు తీసినాను మామ. ఇక్కడ ఏనుగులు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు అయితే దగ్గర దగ్గర ఒక 20 మంది దగ్గర దగ్గర ఉన్నారు ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇంకా దగ్గర వెళ్ళి చూస్తే ఇంకా ఎంతమంది ఉంటారో ఏమో తెలియదు. ఆ క్యాంప్ లోపల అయితే దగ్గర దగ్గర ఒక 10-17 మంది ఉన్నారు గైస్. ఇంకా బయట దగ్గర దగ్గర ఒక 7-8 మంది ఉంటారు. ఆల్రెడీ ఎవరో మనకంటే ముందే ఎవరో వచ్చినట్టున్నారు. ఇక్కడ ఇద్దరినైతే ఇక్కడ కాయలు పెట్టినారు, లోపల ఎవరిని పంపించొద్దు అనేసి. ఈ బ్రదర్స్ అయితే చెప్తుంటారు ఆ సైడ్ పోవద్దండి అనేసి. ఈ రెండు ఏనుగులు అయితే బయట ఉన్నవి అయితే నంద్యాల నుంచి తెచ్చింది గైస్ ఇవి. ఇంకా లోపల ఉన్నవి కర్ణాటక ఏనుగులు. ఇక డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసాను మామ గారు. ఇక బ్రదర్ అయితే సిద్ధంగా ఉన్నారు, మీరే సిద్ధమేనా?
ಫಾರೆಸ್ಟ್ಗೆ ಜಂಪ್ ಆಗಿ ತೋಟಕ್ಕೆ ನುಗ್ಗಿ, ಅದು ಚನ್ನಗಿರಿ ಅಂತ ಶಿವಮೊಗ್ಗ ನಮ್ಮ ಸೈಡ್ ಚನ್ನಗಿರಿಲಿ ಇತ್ತು ಇದು.
ಹೌದು. ಹಾಂ ಹಾಂ
ಅಲ್ಲಿಂದ ಬಂದು ನಮ್ ಟ್ರಾನ್ಸ್ಲೇಟ್ ಮಾಡಿ ಇಂಜೆಕ್ಷನ್ ನೋಡಿದ್ರೆ ಡಾಕ್ಟರ್ಗೆ ಹೊಡೆದಿತ್ತು ಇದು.
ಹಾಂ.
ಹೊಡೆದ್ಬಿಟ್ಟು ಹೋಗ್ಬಿಟ್ಟಿತ್ತಲ್ಲ, ಎಲ್ಲ ಮೂಳೆ ಎಲ್ಲ ಮುರಿದೋಗಿತ್ತು ಅದು. ಆವಾಗ ಇದು 4 ಜನ ಸಾಕಿದೆ.
ಫುಲ್ ಡೇಂಜರ್ ತಾನೆ?
ಫುಲ್ ಡೇಂಜರು. ಈಗ ತೊಂದರೆ ಇಲ್ಲ ಸರ್. ಈಗ ಪಳಗಿಸಿದಾಗ ಯಾರು ಬೇಕಾದ್ರೂ ಹೋಗ್ಬೋದು.
ಹ್ಞೂ, ಏನು ಪ್ರಾಬ್ಲಮ್? ಹ್ಞೂ
ಇದು ಇಬ್ಬರನ್ನ ಮರ್ಡರ್ ಮಾಡಿದೆ.
ಹ್ಞೂ. ಇದು
ಹಾಂ,
ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಇದು ಸಣ್ಣ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ಪಾಪಿ ಸಾಕಿರೋದು ಅದು.
ಹಾಂ, ಅದೇನು ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲ.
ರಂಜನ
ಅದೇನು ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲ.
ಅದೇ ಪ್ರಾಬ್ಲಮ್.
ಹೌದಾ?
ಅದು ಅವರೊಬ್ಬರನ್ನೇ ಅಡ್ಜಸ್ಟ್ ಆಗುತ್ತೆ, ಇವ್ರನ್ನ ಅಡ್ಜಸ್ಟ್ ಆಯ್ತಲ್ಲ.
ಹ್ಞೂ ಹ್ಞೂ
ಇವೆಲ್ಲ ಅಡ್ಜಸ್ಟ್ ಆಗುತ್ತೆ. ಅದು ಕಾಡಾನೆನೆ ಸಿಕ್ಕಿರೋದು.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಈ ಕಾಡಲ್ಲಿ ಚಂದ್ರ ಆನೆಗಳು ಭಾರಿ ಅಡ್ಜಸ್ಟ್ ಆಗ್ಬಿಡ್ತವೆ. ಯಾಕಂದ್ರೆ ನಮ್ಗೆ ಅನುಗುಣ ಇದಾಗ್ತವೆ. ಈ ಸಾಕಿರ್ತೀವಲ್ಲ ಅದು ಸ್ವಲ್ಪ ಡೇಂಜರ್. ಅಂದ್ರೆ ಅವರೇ ಬೇಕು ಅವ್ರಿಗೆ ಅದಕ್ಕೆ.
ಸ್ಟಾರ್ಟಿಂಗಿಂದ ಯಾರ್ಯಾರು ನೋಡಿದಾರೋ ಅವ್ರು ಮಾತ್ರ.
ಅವ್ರಿಗೆ ಅವ್ರಿಗೆ ಸರಿ.
ఇంకొక విషయం ఏమంటే, నేను కర్ణాటక వీడియోస్లో అయితే ఎక్కువ చూస్తుంటాను. ఎలిఫెంట్ వీడియోస్లో అయితే భీమా అనే పేరు అయితే కొద్దిగా బ్రాండ్ పేరులాగా మారింది. ఆ భీమా అనే పేరు అయితే ఏనుగులకి ఒక గుర్తింపు అయితే తెచ్చింది గైస్. ఇది భీమా అనే సౌండ్ చేసే కొందరికి అది ఒక మాదిరిగా సౌండ్ అయితే చేస్తుంది. అది చిన్నగా నాకు చిన్న ఆశ దాన్ని చూడాలనేసి. అది ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు. వీడియోస్లో చూస్తేనే అలా చేస్తుంది, ఇంకా రియల్గా చూస్తే ఎలా ఉంటుందో ఏమో తెలియదు. భీమా ఏనుగు తన చిన్న వయసులో తల్లిని కోల్పోయిన తరువాత.
భీమా ఏనుగు తన చిన్న వయసులో తల్లిని కోల్పోయిన తర్వాత, కర్ణాటకలోని నాగరహోళె రిజర్వ్ అటవీ ప్రాంతంలోని భీమనకట్టె వద్ద అటవీ శాఖ సంరక్షణలో పెరిగింది, కాబట్టి దాని ఇంటి స్థానం భీమనకట్టె, నాగరహోళె రిజర్వ్ ఫారెస్ట్. వివరణ. 1. ప్రారంభం. 2002లో, భీమ అనే ఏనుగు తన తల్లిని కోల్పోయినప్పుడు, అది భీమనకట్టె వద్ద ఉంది. 2. సంరక్షణ. అటవీ శాఖ ఈ ఏనుగును రక్షించి, పోషించింది. ఇంకా 3. ప్రాంతం. నాగరహోళె రిజర్వ్ ఫారెస్ట్ అనేది కర్ణాటకలో ఉన్న ఒక ముఖ్యమైన అటవీ ప్రాంతం, ఇక్కడ భీమ పెరిగింది.
మావా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ భీమా వీడియో తీయడానికి అయితే వెళ్ళబోతున్నాము, స్కిప్ చేయకుండా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం అమ్మ. అందరికీ బాయ్. నా వీడియోస్ చూసినందుకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.